ప్రజాబలం ఉంటే చాలు ఎప్పుడైనా విజయం సాధించవచ్చని వైసీపీ అధినేత జగన్ మరోసారి నిరూపించారు. ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో వైసీపీ ఎలా ఓడిపోయిందో ఇప్పటి వరకు ఎవరికీ అర్థం కావడం లేదు. దారుణ ఓటమి నుంచి తేరుకున్న జగన్ టీడీపీని చావుదెబ్బ కొట్టారు. స్థానిక ఎన్నికల్లో వరుస విజయాలను సాధిస్తూ మరోసారి ఘన విజయం సొంతం చేసుకున్నారు.
స్థానిక సంస్థల కోటా విశాఖ ఎమ్మెల్సీ ఎన్నిక జరగనుంది. వాస్తవానికి ఇది వైసీపీ సీటు. కానీ అక్కడ అభ్యర్థి అనూహ్యం వైసీపీకి రాజీనామా చేసి జనసేనలో చేరారు. దీంతో ఎమ్మెల్సీ ఎన్నిక అనివార్యమైంది. విశాఖలో స్థానికంగా వైసీపీకి పూర్తి మెజారిటీ కనిపిస్తోంది. అయినప్పటికీ ఎట్టి పరిస్థితుల్లో అక్కడ విజయం సాధించాలని టీడీపీ భావించింది. విశాఖలో మొత్తం ఓట్లు ఎనిమిది వందల నలభై ఒకటి ఉండగా అందులో వైసీపీ బలం ఆరు వందల పదిహేనుగా ఉంది. టీడీపీ, జనసేన, బీజేపీ సభ్యులకు కేవలం రెండు వందల పదిహేను ఓట్లు మాత్రమే ఉన్నాయి. వైసీపీ నేతలను టీడీపీలోకి తీసుకురావడానికి ఆ పార్టీ నేతలు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఈ క్రమంలోనే పద్నాలుగు మంది వైసీపీ కార్పొరేటర్లు టీడీపీలో చేరగా మరో పన్నెండు మంది కార్పొరేటర్లు జనసేనలో చేరారు. అయినప్పటికీ వైసీపీనే మెజారిటీ సభ్యుల బలంతో కొనసాగుతోంది. అయితే వైసీపీ అక్కడ స్ట్రాంగ్గా ఉండడంతో ఏం చేయాలో తెలియని స్థితిలో టీడీపీ నాయకులు నిలిచిపోయారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థిగా సీనియర్ నేత బొత్స సత్యనారాయణ పేరును జగన్ ఖరారు చేయడంతో టీడీపీ నేతలు కంగుతిన్నారు. వైసీపీ నుంచి నేతలను పార్టీలోకి తీసుకురావడంతో టీడీపీ ఫెయిల్ అయింది. దీంతో పోటీ నుంచి తప్పుకుంటున్నట్టు టీడీపీ ప్రకటించింది. వైసీపీ ఇప్పటికే క్యాంపు ఏర్పాటు చేయడంతో ఆ పార్టీకి చెందిన ఓటర్లు కూటమి వైపు మొగ్గే పరిస్థితి కనిపించడం లేదు. అటు బొత్స పూర్తిగా ఓటర్లతో మంతనాలు కొనసాగిస్తున్నారు. దీంతో పోటీ చేసి ఓడిపోవడం కంటే పోటీ నుంచి తప్పుకోవడం బెటర్ అని నిర్ణయానికి టీడీపీ అధిష్టానం వచ్చినట్లు తెలుస్తోంది. ఈ రోజు దీనిపై అధికారికంగా ఓ ప్రకటన చేసే అవకాశం కనిపిస్తోంది.